బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం కారణంగా తెలుగు రాష్ట్రాల్లో మరోసారి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. కారణంగా తెలుగు రాష్ట్రాల్లో మరోసారి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉన్న ఆవర్తనం మంగళవారం నాటికి అల్పపీడనంగా మారనుందని తెలిపింది. రాబోయే 48 గంటల్లో ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ మరింత బలపడి వాయుగుండంగా మారవచ్చని అంచనా వేస్తున్నారు. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో 22వ తేదీ నుంచి పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం వెల్లడించింది. ప్రకాశం జిల్లాలో వర్షపాతం గురించి మా స్పెషల్ కరెస్పాండెంట్ సలాం లైవ్లో అందిస్తారు. రైట్ సలాం, చెప్పండి, అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
Thank you Raj Kumar. ప్రకాశం జిల్లాలో అంటే బంగాళ ఇప్పటికే ఏపీ ప్రకృతి విపత్తుల నిర్వహణ సంస్థ ఇప్పటికే ప్రకటించడం జరిగింది. అంటే బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడబోతుంది, రాబోయే అంటే 3 రోజుల పాటు భారీ వర్షాలు ఉంటాయని ఇప్పటికే ఏపీ ప్రకృతి విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు ఇప్పటికే ప్రకటన విడుదల చేశారు. అయితే ఇక ప్రకాశం జిల్లాను చూస్తే ప్రకాశం జిల్లాలో గత వారం రోజులుగా అడపాదడపా మోస్తారు వర్షాలు కురుస్తున్నాయి. ప్రధానంగా పశ్చిమ ప్రకాశంలో మాత్రం చిటపట చినుకులు కురుస్తుండగా ఒంగోలు, సింగరాయకొండ, సంతనూతలపాడు ఏరియాలలో మాత్రము ఈ యొక్క నియోజకవర్గాలలో అయితే ప్రధానంగా భారీ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పటికే పలు దఫాలుగా వాతావరణ శాఖ అధికారులు సైతం ప్రకటించారు. ప్రకాశం జిల్లాలో పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు కురుస్తాయి, చెట్ల కింద ఉండరాదు, అదేవిధంగా పాత భవనాలలో ఎవరు ఉండరాదని చెప్పేసి ఇప్పటికే అధికారులు సూచించడం జరిగింది. అయితే దీనిని బట్టి ఇక ఈ రోజు పరిస్థితి చూస్తే మనము రాత్రి శనివారం అంటే శనివారం అర్ధరాత్రి నుండి జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలు నగరంలో భారీ వర్షం కురిసింది. అయితే ఆదివారం తెల్లవారుజామున మాత్రం వాతావరణం చల్లబడిందని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా గత వారం రోజులుగా ప్రకాశం జిల్లా ప్రజలతో సూర్యుడు దోబూచులాడుతున్నాడని చెప్పవచ్చు. అంటే తెల్లవారుజామున సూర్యుడు ఉదయిస్తాడు అనేటటువంటి ఈ విధానం అనేది గత కొద్ది రోజులుగా సూర్యుడు కనిపించకుండా జిల్లా ప్రజలకు దాగుడు మూతలాడుతున్నారనే చెప్పవచ్చు. అయితే వాతావరణం మాత్రము అసలు ప్రకృతి ప్రేమికులను ఇట్టే ఆకర్షిస్తుంది. ప్రధానంగా మన ప్రకాశం జిల్లాలో ఈ యొక్క వర్ష ప్రభావం అంటే వర్ష ప్రభావం ఎక్కువగా భైరవకోన జలపాతము, ఇటువంటి జలపాతాలు ఎన్నో ఉన్నాయి మనకు, గుండ్లకమ్మ రిజర్వాయర్ ఇలా. అయితే ఈ వర్ష ప్రభావం వల్ల భైరవకోన వద్ద జలపాతం సైతము సందర్శకులను ఇట్టే ఆకర్షిస్తోంది. అయితే ఈ వర్షం ప్రభావం అనేది జిల్లాపై అంతగా ప్రభావం చూపకపోయినా గత 3 రోజులు అంటే రాబోయే 3 రోజులు మాత్రము తప్పనిసరిగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, అయితే సందర్శకులకు అంటే భైరవకోన కానివ్వండి, ఇతర లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి పర్యాటక ప్రదేశాలకు వెళ్ళేటటువంటి ప్రజలు కానివ్వండి, తగు జాగ్రత్తలు పాటించాలని అధికారులు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా మన ప్రకాశం జిల్లాలో కొత్తపట్నం తీర ప్రాంతం ఉంది. ఈ కొత్తపట్నం తీర ప్రాంతం వద్ద 24 గంటలు అంటే మెరైన్ పోలీసులు సైతం గస్తీ కాస్తున్నారు. సాధారణంగా అయితే కొత్తపట్నం తీర ప్రాంతం వద్దకు, పాకల బీచ్ వద్దకు సందర్శకులు అధిక సంఖ్యలో వస్తుంటారు. అయితే రాబోయే 3 రోజుల పాటు భారీ వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో ప్రజలు మాత్రం జాగ్రత్తగా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం మంచిదని చెప్పేసి ఇప్పటికే అధికారులు హెచ్చరించడం జరిగింది.
ఓకే సలాం, ఇక ఆసుపత్రులకు వెళ్ళే దారిలో కానీ లేక ఇక ఈ మ్యాన్ హోల్స్ సంబంధించిన జాగ్రత్త చర్యలు పాటిస్తున్నారు అక్కడ?
అంటే ప్రధానంగా జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలులో ఒంగోలు నగరపాలక సంస్థ అంటే మేయర్ గంగాడ సుజాత, కమిషనర్ వెంకటేశ్వరరావులు ప్రతిసారి అంటే ఎప్పుడైనా సరే భారీ తుఫాన్లు వచ్చిన సమయంలో, భారీ వర్షాల సమయంలో వారు ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకుంటుంటారు. అదేవిధంగా ఇప్పుడు రాబోయే 3 రోజుల పాటు భారీ వర్షాలు ఉంటాయని సూచించిన నేపథ్యంలో కమిషనర్ వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో పారిశుద్ధ్య చర్యలు కానివ్వండి, ఎటువంటి సమస్య రానివ్వకుండా అంటే ముందస్తుగానే అన్ని చర్యలు తీసుకుంటున్నారు. అంటే ప్రధానంగా ఒంగోలులోని కొన్ని ప్రాంతాలు అంటే అధికంగా కాకుండా కొన్ని ప్రాంతాల్లో మాత్రమే రోడ్లపై జలమయం అనేటటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తుంటాయి వర్షం పడే సమయంలో. అయితే అటువంటి సమస్య కూడా తావివ్వకుండా అధికార యంత్రాంగం అంటే ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఆదేశాల మేరకు రాబోయే 3 రోజులు తస్మాత్ జాగ్రత్త అంటూ ఇప్పటికే ఎమ్మెల్యే సైతం సంబంధిత అధికారులకు తెలపడం జరిగింది. ఈ నేపథ్యంలో కమిషనర్ వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో అధికారులు సైతము ప్రజలకు ఎటువంటి ఆటంకం అంటే ఇబ్బందులు కలగకుండా ముందస్తు జాగ్రత్త చర్యలు చేపట్టారు.